పంద్రాగస్టులోగా రెండు లక్షలు రైతు రుణాలను మాఫీ చేసి తీరుతామని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి అన్నారు. బిజినేపల్లిలో ఏర్పాటు చేసిన జనజాతర బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు చేశామన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాల్లో మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఎంపీ స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలన్నారు.
జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధికంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు స్థానాలు గెలిచి మన ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. రేపు మే పదమూడు నాడు మళ్ళా మనం ఎన్నికల్లో పాల్గొనబోతా ఉన్నాం. రేపు మనం వెయ్యబోయేటువంటి ఓటు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం శ్రీ రాహుల్ గాంధీ గారికి ఓటు వేసి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వారిని ప్రధానమంత్రి చేసుకోవడానికి అనేటువంటి మాట నేను మీతో సవినయంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే మీ అందరితో నా మనవి, రాష్ట్రంలో దాదాపుగా ఒక రెండు సంవత్సరాలు కష్టపడి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోగలిగినాం. అదే మాదిరిగా దేశవ్యాప్తంగా ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా ఉండేటువంటి పార్టీలన్నీ కూడా ఏకమై ఇండియా కూటమిగా ఏర్పడి ఇలా బీజేపీని ఓడించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మన తెలంగాణలో కూడా ఉండేటువంటి పదిహేడు స్థానాల్లో కనీసం ఒక పద్నాలుగు స్థానాలు గెలవాలని రేవంత్ రెడ్డి గారు మిగతా పెద్దలందరూ కూడా మనకు దిశ దశ నిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో ఉండేటువంటి నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ రెండు పార్లమెంట్ సీట్లు కూడా మనం గెలిపించి మన ముఖ్యమంత్రి గారికి, ఏఐసిసి నాయకత్వం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి మనం ఈరోజు బహుమతిగా ఇవ్వాల్సిన అవసరం ఉందనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. ఈరోజు చాలా మంది అనుకుంటా ఉన్నారు, అరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే మనం అనుకున్న పనులు ఇంకా వేగవంతం కావడం లేదనేటువంటి మాట చాలా మందిలో ఉంది. ఏదైతే ఆరు గ్యారంటీలు ఎన్నికల కన్నా ముందు మనందరికీ ప్రకటించడం జరిగిందో, ఈ ఆరు గ్యారంటీలలో వంద రోజుల లోపలనే ఐదు గ్యారంటీలు అమలు చేయడం మొదలు పెట్టాం. కోడ్ రావడం వల్ల మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కోడ్ అందరికన్నా ముందు వచ్చింది. ఎందుకంటే స్థానిక సంస్థల నుంచి ఎన్నుకోబడినటువంటి నారాయణ రెడ్డి గారు వారు ఎమ్మెల్యే కావడం వల్ల కల్వకుర్తి నుంచి దానికి బై ఎలక్షన్ రావడం వల్ల పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందే మనకు కోడ్ వచ్చింది. దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ప్రకటించారు, ఆ కోడ్ కొనసాగుతా ఉంది. ఈ జూన్ ఏడు వరకు ఈ కోడ్ ఉంటుంది. మనం ప్రకటించిన పథకాలన్నీ కూడా జూన్ ఏడు తర్వాత మనకు అందుతాయి. మీరేమి ఇబ్బంది పడవద్దు. మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. పాలమూరు పైన, ఉమ్మడి పాలమూరు పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ జిల్లాలో అభివృద్ధి సంక్షేమం రెండు పరిగెత్తించే బాధ్యత వారిది, మనందరిది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా రైతాంగ పరిస్థితి మనం చూద్దాం. చాలా మంది చెప్తా ఉన్నారు ప్రతిపక్ష నాయకులు, runamafi కాలేదు, రైతు బంధు రాలేదు, అదే మాదిరిగా బోనస్ ఐదు వందల రూపాయలు రాలేదు అనేటువంటి మాట చెప్పడం జరుగుతూ ఉంది. ఆ చెప్పేటువంటి నాయకులు ఈ ఖజానా పూర్తిగా ఖాళీ చేసిపోయారు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, రేపు ఆగస్టు పదిహేనవ తేదీ లోపల నేను తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తాననేటువంటి మాట వారు చెప్పడం జరుగుతూ ఉంది. రైతు బంధు కూడా ఐదు ఎకరాల వరకు ప్రతి ఒక్కరికి ఇచ్చే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. రేపు వానాకాలంలో మీరే చూస్తారు, కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికి సబ్సిడీ విత్తనాలు రాలే, సబ్సిడీ ఎరువులు రాలే, సబ్సిడీ పురుగుల మందులు రాలే, వ్యవసాయ పనిముట్లు రాలే. రేపు జూన్ మొదటి వారం నుంచే ఇవన్నీ సరఫరా చేయడం జరుగుతుంది.